Hello everyone, welcome to Shineindia R K tutorial. నేను మీ ఆర్కే సన్ని. ఫ్రెండ్స్, ఈరోజు మనము ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ప్రవేశపెట్టిన శ్వేతపత్రాల గురించి తెలుసుకుంటాం ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఇప్పటి వరకు కూడా మనము రెండు శ్వేతపత్రాల గురించి, వైట్ పేపర్స్ గురించి ఆల్రెడీ డిస్కస్ కూడా చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చెప్పే చెప్పుకునేది మూడవ శ్వేతపత్రము. దేనిపైన? సామాజిక సాధికారత సంక్షేమంపై రాష్ట్ర ప్రభుత్వము విడుదల చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, చాలా ఇంపార్టెంట్ టాపిక్, అన్ని పోటీ పరీక్షలకు కూడా ఉపయోగకరంగా ఉంటుంది. ఎవరు కూడా మిస్ చేయొద్దు, చివరి వరకు చూడండి. మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేసుకోండి. క్లాస్లోకి వెళ్దాం. శ్వేతపత్రం మూడు, సామాజిక సాధికారత సంక్షేమం. సో అందుబాటులో ఉన్నటువంటి వనరుల్ని, ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగించుకుంటూ నాలుగున్నర ఏళ్లలో సంక్షేమ రంగంలో రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో అద్భుతాలు చేసినట్లుగా ఈ యొక్క శ్వేతపత్రంలో రాష్ట్ర ప్రభుత్వము పేర్కొంది. విభజన కష్టాలు, ఆర్థిక లోటు, వనరుల కొరత వెంటాడుతున్న సంక్షేమ పథకాల్ని ప్రకటించడంలో కానీ అమలు చేయడంలో కానీ ఎప్పుడూ వెనక్కు తగ్గలేదు అని చెప్పేసి పేర్కొంది. నాలుగున్నరేళ్లుగా రాజకీయాలకు అతీతంగా అర్హులందరికీ రాష్ట్ర ప్రభుత్వం సంక్షేమ పథకాలు అందిస్తుంది. సంక్షేమంపైనే లక్ష కోట్లకు పైగా నిధులు వెచ్చించినట్లుగా అధికారికంగా ప్రకటించింది. రైతులకు ఇరవై నాలుగు వేల కోట్ల రుణ ఉపశమనం అంటే రుణమాఫీ, డ్వాక్రా మహిళలకు ఆర్థిక సహాయము, ముఖ్యమంత్రి యువనేస్తం దీనికి అదనంగా చేర్చడం జరిగింది. దేశానికే ఒక నమూనాగా సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తున్నట్లుగా పేర్కొంది. విభజన కష్టాలు, ఆర్థిక వనరుల కొరత ఉన్నా కూడా సంక్షేమ విషయంలో వెనకడుగు వేయలేదు. సామాజిక సంక్షేమము, గిరిజన సంక్షేమము, బీసీల సంక్షేమము, అల్పసంఖ్యాక వర్గాల సంక్షేమము, భిన్న ప్రతిభావంతుల సంక్షేమము, అంతేవిధంగా అంతేకాకుండా గ్రామీణాభివృద్ధి, municipal administration and urban development, labour and E and T, గృహ నిర్మాణము వంటి అంశాల్లో జరిగిన ప్రగతి ఈ శ్వేతపత్రంలో పేర్కొనడము జరిగింది. ఫ్రెండ్స్, వివరంగా చూద్దాము ఏ ఏ శాఖకి ఎంత మొత్తం నిధులు విడుదల చేశారన్నది. గత నాలుగేళ్లలో సంక్షేమం కోసము ఒకటి పాయింట్ సున్నా ఒకటి లక్షల కోట్లు ఖర్చు చేసినట్లుగా రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క మూడవ శ్వేతపత్రంలో పేర్కొంది. ఎస్సీ సంక్షేమానికి గాను నలభై వేల రెండు వందల యాభై నాలుగు కోట్లు కేటాయించారు ఫ్రెండ్స్, ఖర్చు చేయడం జరిగింది నలభై వేల రెండు వందల యాభై నాలుగు కోట్లు. అంతేకాకుండా ఎస్టీలకు గాను పద్నాలుగు వేల రెండు వందల పది కోట్లను ఖర్చు చేయడము జరిగింది ఈ యొక్క నాలుగేళ్ల నాలుగున్నరేళ్ల సమయంలో. బీసీలకు ముప్పై తొమ్మిది వేల ముప్పై ఎనిమిది కోట్లు ఖర్చు చేయడం జరిగింది. మైనారిటీలకు మూడు వేల రెండు వందల పదిహేను కోట్లు ఖర్చు చేశారు. దివ్యాంగులకు నాలుగు వేల మూడు వందల ఇరవై ఆరు కోట్లు ఖర్చు చేయడము జరిగింది అని చెప్పేసి అధికారికంగా రాష్ట్ర ప్రభుత్వము ఈ యొక్క మూడవ శ్వేతపత్రంలో పేర్కొంది. నెక్స్ట్ రహదారులు. ఎస్సీ ఉప ప్రణాళిక ద్వారా ఎనిమిది వందల నలభై ఎనిమిది పాయింట్ మూడు తొమ్మిది కోట్లతో పదమూడు వందల డెబ్బై కిలోమీటర్ల సీసీ బీటీ రోడ్లు నిర్మించినట్లుగా అధికారికంగా పేర్కొంది. అంతేకాకుండా ఏడు వందల పదకొండు పాయింట్ తొమ్మిది ఏడు కోట్ల రూపాయలతో నరేగా నిధులతో రెండు వేల రెండు వందల ముప్పై కిలోమీటర్ల మేర రహదారులను సీసీ అంతేకాకుండా బీటీ రోడ్లను నిర్మించినట్లుగా ఇక్కడ మనకు స్పష్టంగా తెలియచేయడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. అంతేకాకుండా ఐదు వందల తొంభై నాలుగు కోట్ల రూపాయలతో పన్నెండు వందల డెబ్బై ఏడు పాయింట్ ఏడు ఐదు కిలోమీటర్ల రహదారులు బీటీ రోడ్లుగా మార్చడము జరిగింది. Important point. Next, రహదారి అనుసంధానం లేనటువంటి రెండు వందల యాభై ఆపై జనాభా ఉన్న రెండు వందల నలభై ఎనిమిది ఆవాసాలకు ఐదు వందల ఎనభై కిలోమీటర్ల రహదారులకు నాలుగు వందల ఎనిమిది పాయింట్ ఒకటి మూడు కోట్ల వ్యయం చేసినట్లుగా ఇక్కడ మనకు తెలుస్తుంది. రహదారులు భవనాల శాఖ ద్వారా ఐదు వందల ఇరవై నాలుగు పాయింట్ ఏడు సున్నా కోట్లతో నాలుగు వందల డెబ్బై ఏడు పాయింట్ రెండు నాలుగు కిలోమీటర్ల మేర బీటీ రోడ్లు నిర్మించినట్లుగా పేర్కొంది. నెక్స్ట్, పంచాయతీరాజ్ శాఖ ఆధ్వర్యంలో ఆరు వందల మూడు పాయింట్ తొమ్మిది ఎనిమిది కోట్లతో ఏడు వందల యాభై తొమ్మిది కిలోమీటర్ల రహదారులు కూడా చేపట్టినట్లుగా ఇక్కడ తెలుస్తుంది. ఎవరి ఆధ్వర్యంలో ఇది? పంచాయతీరాజ్ శాఖ ఆధ్వర్యంలో. నెక్స్ట్, బీటీ రోడ్లకు కొత్త రహదారులకు గాను పన్నెండు వందల ఎనభై ఆరు పాయింట్ తొమ్మిది ఆరు కోట్లతో కేంద్ర ప్రభుత్వానికి ప్రతిపాదనలు చేసింది. అంతేకాకుండా గిరిజన ఉప ప్రణాళిక, ట్రైబల్ సబ్ ప్లాన్ అంటారు దీన్ని. సో గిరిజన ఉప ప్రణాళిక క్రింద రెండు వందల ఇరవై తొమ్మిది కోట్లతో నలభై ఎనిమిది ఆర్అండ్బి రోడ్ల పునర్నిర్మాణ ప్రతిపాదనకు ఆమోదం తెలిపినట్లుగా తెలుస్తుంది. అంతేకాకుండా మున్సిపాలిటీలోని ఎస్సీ ప్రాంతాల్లో తొమ్మిది వందల యాభై మూడు కోట్లతో, అంతేకాకుండా ఏడు వేల ఆరు వందల ముప్పై ఆరు పనులకు శ్రీకారం చుట్టారు. ఇందులో ఐదు వందల ఇరవై రెండు కోట్ల రూపాయలతో నూట ముప్పై ఎనిమిది గురుకుల అభివృద్ధి పనులు కూడా చేయడం జరిగింది ఫ్రెండ్స్. Important point. Next, త్రాగునీటి పథకాల కోసము ఎంత వెచ్చించినట్లుగా ఈ యొక్క మూడవ శ్వేతపత్రంలో పేర్కొన్నారు. గత నాలుగు నాలుగేళ్లలో నూట అరవై ఆరు పాయింట్ రెండు ఏడు కోట్లతో పద్దెనిమిది వందల ముప్పై ఆరు త్రాగునీటి పథకాల పనులు పనుల పూర్తి. ఓకేనా, మొత్తం ఎంత?
పద్దెనిమిది వందల ముప్పై ఆరు తాగునీటి పథకాలను పూర్తి చేయడం జరిగింది, నూట అరవై ఆరు పాయింట్ రెండు ఏడు కోట్ల రూపాయల విలువగల మొత్తంతో. నెక్స్ట్ ప్రస్తుతం ఏడాది ప్రస్తుత ఏడాది నూట అరవై పాయింట్ ఐదు ఏడు కోట్లతో వెయ్యి ఎనభై నాలుగు పనులకు శ్రీకారం చుట్టినట్లుగా తెలుస్తుంది. నెక్స్ట్ వన్, రెండు వేల మూడు వందల అరవై నాలుగు నివాస ప్రాంతాల్లో త్రాగునీటి సౌకర్యాలు కల్పించేందుకు గాను మూడు వందల తొంభై ఎనిమిది పాయింట్ ఐదు సున్నా కోట్లతో రూపొందించిన అంచనాలకు కూడా ఆమోదం తెలిపింది రాష్ట్ర ప్రభుత్వం. నెక్స్ట్ కార్పొరేషన్ల ద్వారా జీవనోపాధి. ఎస్సీలో ఔత్సా ఔత్సాహిక పారిశ్రామిక వ్యాపారవేత్తలను ప్రోత్సహించేందుకు యాభై లక్షల వరకు ఆర్థిక సహాయము అందించే అందించినట్లుగా పేర్కొంది. నెక్స్ట్ భూమి కొనుగోలు పథకం కింద భూమిని కొనుగోలు చేసేందుకు గాను ఈ యొక్క పథకాన్ని ప్రవేశపెట్టారు. సో దీని కింద పదహారు వందల ఆరు మంది ఎస్సీ మహిళలకు రెండు వేల మూడు వందల ఎనభై ఆరు ఎకరాల భూమిని పంపిణీ చేయడం జరిగింది. ఎస్సీలకు ఇనోవాలు, రెండు వందల డెబ్బై మూడు ప్యాసింజర్ వాహనాలు, ఏడు వేల ఐదు వందల పవర్ ఆటోలు, ట్రక్కుల పంపిణీ చేయడం జరిగినట్లుగా పేర్కొంది. వివిధ కార్పొరేషన్ల ద్వారా ఒక వెయ్యి తొమ్మిది వందల డెబ్బై మూడు కోట్లతో మూడు పాయింట్ ఏడు ఐదు లక్షల మందికి లబ్ధి చేకూరింది. నెక్స్ట్ ఐటీడీఏ ఐటీడీఏ పరిధిలో కాఫీ సాగును ప్రోత్సహించేందుకు ఐదు వందల ఇరవై ఆరు కోట్ల రూపాయలతో ప్రాజెక్టును కూడా చేపట్టినట్లుగా తెలుస్తుంది. నెక్స్ట్ ఏపీఎస్ఎస్డిసి ద్వారా ఇరవై వేల మంది నిరుద్యోగ యువతకు శిక్షణ, నాలుగు వేల మందికి ఉపాధి కల్పించినట్లుగా పేర్కొంది. నెక్స్ట్ ఆదరణ టూ, బీసీ కులాలకు చెందిన చేతి వృత్తుల వారికి తొంభై శాతము రాయితీతో ఆధునిక యంత్రాలు, పనిముట్ల పంపిణీ. సో దీనికి గాను నాలుగు పాయింట్ రెండు లక్షల మందికి తొమ్మిది వందల అరవై నాలుగు కోట్ల రూపాయలు కేటాయించినట్లుగా తెలుస్తుంది. నెక్స్ట్ వన్, పేదరికంపై గెలుపు కార్యక్రమం క్రింద ఎస్సీ, ఎస్టీ, బీసీ, కాపు మైనారిటీల అంతేకాకుండా దివ్యాంగ కార్పొరేషన్ల ద్వారా రుణాల పంపిణీ నాలుగు దశల్లో ఎనిమిది లక్షల మంది ఎనిమిది లక్షల మంది లబ్ధిదారులకు పంపిణీ చేసేలా కార్యక్రమాన్ని చేపట్టినట్లుగా రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క వైట్ పేపర్లో పేర్కొంది. నెక్స్ట్ కాపు, తెలగ, బలిజ, ఒంటరి కులాల వారికి ఆర్థికంగా చేయి చేయూతనిచ్చేందుకు గాను కాపు కార్పొరేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. కాపు కార్పొరేషన్ ద్వారా అరవై ఆరు పాయింట్ ఐదు సున్నా కోట్లతో రెండు వందల అరవై ఆరు గ్రూప్ రుణాలు, ముప్పై మూడు వేల ఐదు వందల తొంభై నాలుగు మందికి నైపుణ్యాభివృద్ధికి గాను శిక్షణ కూడా కల్పించినట్లుగా రాష్ట్ర ప్రభుత్వము ఇందులో స్పష్టంగా పేర్కొంది. నెక్స్ట్ క్రైస్తవులకు ఆర్థిక సహాయము ఏ విధంగా ఉందో చూద్దాం. జెరూసలేం వెళ్ళి పదహారు వందల అరవై ఎనిమిది మంది క్రైస్తవులకు ఆరు పాయింట్ సున్నా తొమ్మిది కోట్ల ఆర్థిక సహాయానికి వెచ్చించినట్లుగా పేర్కొంది. నెక్స్ట్ చంద్రన్న బీమా పథకం క్రింద ఇంతవరకు ఒక లక్ష తొంభై మూడు వేల ఎనిమిది వందల పంతొమ్మిది మంది లబ్ధిదారులకు రెండు వేల మూడు వందల ఎనభై ఒక కోట్లను చెల్లింపు చేసినట్లుగా పేర్కొంది. ఎన్టీఆర్ భరోసా పథకం కింద యాభై పాయింట్ ఐదు ఒక లక్షల మందికి మంది లబ్ధిదారులకు ఐదేళ్లలో ఇరవై నాలుగు వేల ఆరు వందల పద్దెనిమిది పాయింట్ ముప్పై తొమ్మిది సారీ మూడు తొమ్మిది కోట్ల రూపాయలు పంపిణీ చేసినట్లుగా ఈ యొక్క శ్వేతపత్ర శ్వేతపత్రంలో రాష్ట్ర ప్రభుత్వము పేర్కొంది. నెక్స్ట్, స్త్రీనిధి పథకం కింద స్వయం సహాయక సంఘాల మహిళలకు రుణాలు రెండు వేల పద్నాలుగు పదిహేను ఆర్థిక సంవత్సరంలో తొమ్మిది వందల డెబ్బై ఐదు రూపాయల కోట్లను ఇవ్వగా కోట్ల రూపాయలను ఇవ్వగా రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది ఆర్థిక సంవత్సరం నాటికి నాలుగు వేల మూడు వందల పదమూడు కోట్లను కోట్లకు గాను పెంచినట్లుగా రాష్ట్ర ప్రభుత్వము పేర్కొంది. నెక్స్ట్, ఆరు వేల సారీ ఆరు లక్షల యాభై ఆరు వేల ఏడు వందల నలభై ఏడు స్వయం సహాయక సంఘాలు తీసుకున్న రుణాలపై రెండు వేల ఐదు వందల పద్నాలుగు కోట్ల వడ్డీ మాఫీ వడ్డీని కూడా మాఫీ చేసినట్లుగా దీనిలో పేర్కొంది. నెక్స్ట్, పదిహేను లక్షల మంది గృహిణులు, పది లక్షల మంది బాలికలకు రక్షా పథకం కింద వెయ్యి కోట్ల రూపాయలతో శానిటరీ నాప్కిన్లు కూడా పంపిణీ చేసినట్లుగా తెలుస్తుంది. అంతేకాకుండా తొమ్మిది లక్షల మంది రైతులకు రైతు బీమా పథకాన్ని వర్తింపచేశారు. ఐదేళ్లలో ముప్పై పాయింట్ ఆరు ఒకటి లక్షల కొత్త వంట గ్యాస్ కలెక్షన్లు కూడా ఇచ్చినట్లుగా ఈ యొక్క శ్వేతపత్రంలో ప్రభుత్వము తెలియచేస తెలియజేయడం జరిగింది. నెక్స్ట్, పండుగ కానుకలు. ఈమాంలకు ఐదు వేల రూపాయలు, మౌజంలకు మూడు వేల రూపాయల చొప్పున ప్రతి నెల భృతి ఇప్పటి వరకు తొంభై కోట్లతో ముప్పై వేల రెండు వందల నాలుగు మందికి లబ్ధి చేకూర్చినట్లుగా ఇక్కడ స్పష్టంగా తెలియజేశారు. ఏటా రంజాన్ సందర్భంగా నిరుపేద ముస్లింలకు నాలుగు రకాల సరుకులతో ఉచితంగా రంజాన్ తోఫా గత నాలుగేళ్లలో పదకొండు పాయింట్ రెండు ఐదు లక్షల మంది కుటుంబాలకు లబ్ధి చేకూర్చినట్లుగా రాష్ట్ర ప్రభుత్వము పేర్కొంది. నెక్స్ట్ వన్, క్రిస్మస్ సంక్రాంతి కానుకల ద్వారా గత నాలుగేళ్లలో ఒకటి పాయింట్ రెండు ఐదు కోట్ల రూ కోట్ల రూపాయ సారీ కోట్ల కుటుంబాలకు లబ్ధి చేకూర్చడము జరిగింది. నెక్స్ట్ వన్, గృహ నిర్మాణ లబ్ధి పెం రెట్టింపు లేదా పెంపు. గృహ నిర్మాణానికి అయ్యే వ్యయము రెట్టింపు. ఎన్టీఆర్ గృహ నిర్మాణ పథకం కింద ఇరవై తొమ్మిది వేల ఎనిమిది వందల ముప్పై ఏడు కోట్ల వ్యయంతో పదిహేను పాయింట్ ఒకటి ఏడు లక్షల ఇళ్లను మంజూరు చేశారు. పెండింగ్లో ఉన్నటువంటి నాలుగు పాయింట్ నాలుగు సున్నా లక్షల ఇళ్ల నిర్మాణాలకు గాను అదనంగా రెండు వేల ఎనిమిది వందల ముప్పై తొమ్మిది కోట్లను కూడా కేటాయించినట్లుగా రాష్ట్ర ప్రభుత్వము స్పష్టంగా పేర్కొంది. నెక్స్ట్, మార్కెట్ ధరను కన్నా సిమెంట్ బ్యాగు రెండు వందల ముప్పైలకు అందచేసేలా చర్యలు తీసుకున్నట్లుగా తెలుస్తుంది. అంటే మార్కెట్ ధర ప్రస్తుతము రెండు వందల ఎనభై వరకు ఉంది ఫ్రెండ్స్. దాన్ని సబ్సిడీ రూపంలో రెండు వందల ముప్పై రూపాయలకు అందచేసేలా చర్యలు కూడా తీసుకుంది. మార్కెట్ ధరలో ఒడిదుడుకులు ఉన్నప్పటికీ తక్కువ ధరకే సిమెంటును లబ్ధిదారులకు అందచేస్తుంది అని చెప్పేసి పేర్కొంది.
నెక్స్ట్ వన్, మైనారిటీ సంక్షేమం. విజయవాడలో ఏపీ హజ్ హౌస్ నిర్మాణానికి ఇరవై మూడు ఇరవై మూడు కోట్ల రూపాయలు, కడపలో పదమూడు కోట్ల రూపాయలతో రాష్ట్ర హజ్ హౌస్ నిర్మాణము, చర్చిల నిర్మాణము, మరమ్మతుల కోసము కేటాయించే వ్యయము ఐదు లక్షలకు పెంచడం జరిగింది. Important point. Next one, పన్నెండు వందల ఇరవై నాలుగు మంది దివ్యాంగులకు రెట్రో పెట్రో స్కూటర్ల కొనుగోలు కోసం గాను ఐదు ఐదు పాయింట్ మూడు సున్నా కోట్లను కేటాయించారు. నెక్స్ట్ వన్, విదేశీ విద్యకు ఆర్థిక సహాయం కింద మూడు మూడు వందల డెబ్బై ఏడు పాయింట్ ఏడు కోట్ల సహాయంతో నాలుగు వేల ఐదు వందల ఇరవై ఎనిమిది మంది విద్యార్థులకు ప్రయోజనం చేకూర్చారు. ఎన్టీఆర్ విద్యోన్నతి కింద ఎన్టీఆర్ విద్యోన్నతి పథకం కింద సివిల్స్కు సన్నద్ధమయ్యే తొమ్మిది వేల మంది S C, S T, B C, Kapu, E B C ఇతర వర్గాల అభ్యర్థులకు నూట నలభై రెండు కోట్ల రూపాయలను కేటాయించినట్లు ఇక్కడ స్పష్టంగా పేర్కొన్నారు. అంతేకాకుండా చంద్రన్న పెళ్లి కానుక కింద చంద్రన్న పెళ్లి కానుక పథకం కింద ముప్పై ఐదు వేల తొమ్మిది వందల ఎనభై ఏడు మంది ఎస్సీ, ఎస్టీ, బీసీ దివ్యాంగులు మైనారిటీ ఆడపిల్లలకు నూట ముప్పై తొమ్మిది పాయింట్ రెండు ఐదు కోట్ల రూపాయలను వ్యయం చేసినట్లుగా ఇక్కడ మనకు స్పష్టంగా తెలుసు. నెక్స్ట్, డప్పు కళాకారులకు, చర్మ కళాకారులకు కూడా పెన్షన్లు అందజేశారు. డప్పు కళాకారులకు పదిహేను వందలు, చర్మ కళాకారులకు చర్మకారులకు వెయ్యి రూపాయల చొప్పున త్వరలోనే నెలవారీ పెన్షన్ చర్మకారులకు వంద శాతం రాయితీతో ముప్పై వేల వరకు కూడా ఆర్థిక సహాయం చేసేందుకు ప్రభుత్వం అంగీకరించినట్లుగా ఇందులో పేర్కొంది. నెక్స్ట్ వన్, ఆహార బుట్ట. ఐటీడీఏల పరిధిలోకి పరిధిలోని గిరిజన కుటుంబాలకు ప్రతి నెల పౌష్టికాహారము అందించేందుకు నూట ఇరవై పాయింట్ నాలుగు సున్నా కోట్లతో ఆహార బుట్ట పథకాన్ని ప్రారంభించినట్లుగా పేర్కొంది. నెక్స్ట్, జ్ఞానభూమి పోర్టల్. ఉపకార వేతనాలు, బోధనా రుసుములు విద్యార్థుల ఖాతాల్లో జమ వంటి ప్రక్రియ కాగితరహితం చేసేందుకు జ్ఞానభూమి పోర్టల్ రెండు వేల పద్నాలుగు పదిహేను ఆర్థిక సంవత్సరం నుంచి రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది ఆర్థిక సంవత్సరం వరకు కూడా ఏటా పదహారు లక్షల మంది విద్యార్థులకు పన్నెండు వేల ఎనిమిది వందల ముప్పై మూడు కోట్లను విడుదల చేసినట్లుగా రాష్ట్ర ప్రభుత్వము అధికారికంగా ప్రకటన చేసింది. నెక్స్ట్, ఉప ప్రణాళిక బడ్జెట్ రెట్టింపు. రెండు వేల పద్నాలుగు పదిహేను ఆర్థిక సంవత్సరంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ ఉప ప్రణాళికల కోసము పన్నెండు వేల ఏడు వందల పదహారు కోట్ల రూపాయలను బడ్జెట్ కేటాయిస్తే అది రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది ఆర్థిక సంవత్సరం నాటికి పలు దఫాలుగా పెరుగుతూ ఇరవై ఐదు వేల తొమ్మిది వందల నాలుగు కోట్లకు చేరినట్లుగా తెలుస్తుంది. నెక్స్ట్ వన్, గిరిజన కేంద్రాలు. ఏజెన్సీ ప్రాంతాల్లోని గిరిజనులకు పౌర సేవలు వారు ప్రభుత్వ ధృవీకరణ పత్రాలు తీసుకునేందుకు గాను మీ సేవల తరహాలోనే గిరి సేవా కేంద్రాలు ఏర్పాటు చేసింది. Important point. Next one, diet cosmetic ఛార్జీల పెంపు, కొత్త మెను.
వసతి గృహాల వసతి గృహాలు గురుకులాల్లో పౌష్టికాహారాన్ని అందించేందుకు కొత్త మెను, డైట్, కాస్మెటిక్ ఛార్జీలు కూడా పెంచడం జరిగింది. నాలుగేళ్లలో డెబ్బై ఆరు బీసీ గురుకులాలు కూడా మంజూరు చేసినట్లుగా ప్రభుత్వము ఈ శ్వేతపత్రంలో పేర్కొంది. షెడ్యూల్ కులాల పిల్లలు విద్య కోసము ప్రత్యేక రెసిడెన్షియల్ స్కూల్ సొసైటీని పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఏర్పాటు చేసిన తొలి రాష్ట్రము ఆంధ్రప్రదేశ్ అని చెప్పేసి ఇందులో పేర్కొంది. గిరిజనులకు సమగ్ర అభివృద్ధి కోసం గాను పంతొమ్మిది వందల ఎనభై ఆరులో సమీకృత గిరిజనాభివృద్ధి సంస్థ ఐటీడీఏలను ఏర్పాటు చేసింది. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో షెడ్యూల్ కులాల కోసము ముందడుగు పథకాన్ని బలహీన వర్గాల ప్రజలకు వృత్తిపరంగా పరికరాలు అందించేందుకు ఆదరణ పథకాన్ని ప్రారంభించినట్లు ఇక్కడ గుర్తు చేయడం జరిగింది. నెక్స్ట్ వన్, విభిన్న ప్రతిభావంతులకు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో చేయూతను అందించింది. మైనారిటీలకు రుణాలు అందించేందుకు రోష్ని పథకాన్ని కూడా ప్రవేశపెట్టినట్లుగా తెలిపింది. స్వయం సహాయక బృందాలకు సంఘటిత శక్తిగా నిర్వహించడానికి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో రాష్ట్రం సృష్టించిన వెలుగు యంత్రాంగం మహిళా సామాజిక అభివృద్ధి సామాజిక సామాజిక అభివృద్ధి సాధికారతతో దేశానికి దిక్సూచిగా మారింది. చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్స్ వస్తున్నాయి ఫ్రెండ్స్, గుర్తుంచుకోవాలి. నెక్స్ట్, షెడ్యూల్ కులాల సబ్ ప్లాన్ షెడ్యూల్ తెగల చట్టం రెండు వేల పదమూడును కూడా తీసుకొచ్చింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అని పేర్కొంది. ఉప ప్రణాళికలకు చట్టబద్ధమైన చట్టాన్ని ఏర్పాటు చేసిన తొలి రాష్ట్రము ఆంధ్రప్రదేశ్. ఒకప్పుడు కార్మికుడు ఒక పూట భోజనం చేయాలంటే యాభై రూపాయలు ఖర్చు చేయాల్సి వచ్చేది. ఇప్పుడు ఐదు రూపాయలకే భోజన పథకాన్ని కూడా అంత శుచిగా రుచిగా భోజనం పెడుతున్న క్యాంటీన్ దేశంలోనే అన్నా క్యాంటీన్ అని చెప్పేసి పేర్కొంది. పెన్షన్ ఒకప్పుడు రెండు వందల రూపాయలుగా ఉండేది, దానిని ఒకేసారి వెయ్యి రూపాయలకు పెంచిన ఘనత కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి అని చెప్పేసి ఈ యొక్క శ్వేతపత్రంలో పేర్కొంది. ఆర్థిక కష్టాలున్న రిజర్వ్ బ్యాంక్ వద్ద వద్దన్న రైతు మాఫీ రైతు రుణమాఫీ చేసింది. దేశంలోనే ఎక్కడ లేని విధంగా ఒకటి పాయింట్ ఐదు లక్షల కోట్ల రూపాయల చొప్పున లక్షల కోట్ల రూపాయల చొప్పున రుణమాఫీ చేసింది. ఇరవై నాలుగు వేల కోట్లు కూడా ఇవ్వడం జరిగింది. డ్వాక్రా మహిళలకు పదివేల చొప్పున సహాయం కూడా చేయడం జరిగింది. రుణమాఫీ వ్యాయము వడ్డీ లేని రుణాలకు పెట్టించి పెట్టింది కాకుండా ఒక సంక్షేమ పథకాలపైనే లక్ష కోట్లు ఖర్చు చేసిన ఏకైక రాష్ట్రం అని చెప్పేసి ఈ శ్వేతపత్రంలో పేర్కొంది. రాష్ట్రంలో నాలుగు పాయింట్ ఒకటి ఏడు లక్షల మందికి రేషన్ షాపుల ద్వారా నిత్యావసరాలు అందిస్తుంది ప్రభుత్వం. అంతే ఇవే కాక సంక్రాంతి, క్రిస్మస్, రంజాన్ పండుగలకు కూడా కానుకలిస్తుంది. ఆరు పాయింట్ ఒకటి ఐదు లక్షల మంది పిల్లలకు మధ్యాహ్న భోజనము కూడా మధ్యాహ్న భోజన పథకము అమలు చేస్తుంది. ఈ మధ్యనే వారానికి రెండు గుడ్ల బదులు ఐదు గుడ్లను కూడా ఇవ్వడము జరుగుతుంది. గుడ్లు అంటే ఎగ్స్, ఓకేనా. సో చిన్నపిల్లలకి మధ్యాహ్న భోజన పథకంలో కేవలం రెండే ఇచ్చేది, వాటిని ఐదుకు పెంచినట్లుగా కూడా పేర్కొంది.
నెక్స్ట్, ఇరవై నాలుగు గంటల విద్యుత్ ఇస్తుంది. ప్రతి ఇంటికి మరుగుదొడ్డు కట్టించడం కూడా జరిగింది. ఎంఎస్ఎంఈల ద్వారా ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తున్నామని చెప్పేసి పేర్కొంది. ఉపాధి హామీ కార్యక్రమంలో భాగంగా కొన్ని రోజులు పని దొరికేలా కూడా సారీ అన్ని రోజులు పని దొరికే విధంగా కూడా చర్యలు తీసుకుంటుంది అని చెప్పేసి పేర్కొంది. నెక్స్ట్, నూట నలభై తొమ్మిది రూపాయలకే ఫైబర్ నెట్తో కేబుల్ కనెక్షన్ ఇస్తున్నట్లుగా పేర్కొంది. కుటుంబానికి నెలకు కనీసము పదివేల ఆదాయం వచ్చేలా ప్రణిక ప్రణాళికలు రచిస్తున్నట్లుగా రాష్ట్ర ప్రభుత్వము పేర్కొంది. కొత్తగా కాపు, బ్రాహ్మణ, వైశ్య కార్పొరేషన్లు కూడా ఏర్పాటు చేసి చేసినట్లుగా పేర్కొంది. Biometric attendance, e office, video, audio conference అమలు చేయడం వలన పరిపాలనా వ్యవస్థ మరింత మెరుగైంది అని చెప్పేసి ఇందులో పేర్కొన్నారు మూడవ శ్వేతపత్రంలో. నెక్స్ట్ వన్, ఖజానాకు సంబంధించి పద్దులు, లావాదేవీలను చిట్ట చివరి స్థాయి వరకు కూడా సమర్థవంతంగా పరిశీలించడానికి సిఎఫ్ఎంఎస్ వ్యవస్థను తీసుకురావడము జరిగింది. నెక్స్ట్ వన్, మీకోసం ద్వారా ప్రజలకు మీకోసం అనేటువంటి ఒక కార్యక్రమం ద్వారా ప్రజల యొక్క సమస్యలను వెంటనే పరిష్కరించడానికి మార్గము సుగమమైంది. నెక్స్ట్, ప్రతిపాదిత పథకాలు ఏంటో చూద్దాం. గిరిజన గ్రామ పంచాయతీలో నెట్వర్క్ కల్పనకు తొంభై కోట్ల రూపాయలతో గిరినెట్ పథకము, ఇది ప్రతిపాదిత పథకము. నెక్స్ట్, ఎస్టీ కుటుంబాలకు పౌష్టికాహారం కోసం నూట ఇరవై పాయింట్ నాలుగు సున్నా కోట్లతో ఫుడ్ బాస్కెట్ పథకం పథకం అంటే ఆహార బుట్ట పథకము. నెక్స్ట్, ఐదు వందల కోట్ల రూపాయలతో విశాఖపట్నంలో అల్లూరి మ్యూజియం కూడా ప్రతిపాదికగా అంటే ఏర్పాటు చేయబోతున్నట్లుగా పేర్కొంది. లంబసింగిలో పదిహేను కోట్ల రూపాయలతో సమరయోధుల మ్యూజియాన్ని కూడా ఏర్పాటు చేయబోతున్నట్లుగా పేర్కొంది. నెక్స్ట్, సంతృప్త స్థాయి ఇలా డిసెంబర్లో రేషన్ సరుకుల పంపిణీపై ఎనిమిది ఎనభై పాయింట్ ఐదు శాతము ఐదు సున్నా శాతము, పెన్షన్లపై ఎనభై మూడు పాయింట్ ఎనిమిది తొమ్మిది శాతము, చంద్రన్న పెళ్లి కానుకపై ఎనభై మూడు పాయింట్ ఎనిమిది నాలుగు శాతము, మధ్యాహ్న భోజనంపై అరవై ఆరు శాతము, అన్నా క్యాంటీన్లపై ఎనభై ఒకటి పాయింట్ ఆరు ఆరు శాతము, యువనేస్తం పథకంపై ఎనభై మూడు పాయింట్ ఒకటి ఒకటి శాతము, జగ్జీవన్ జ్యోతిపై డెబ్బై మూడు పాయింట్ ఎనిమిది ఆరు శాతము, చంద్రన్న బీమాపై పదకు సారీ తొంభై నాలుగు పాయింట్ ఒకటి నాలుగు శాతం ప్రజల్లో సంతృప్తి వ్యక్తమైనట్లుగా సర్వే ఆధారంగా రాష్ట్ర ప్రభుత్వము అంటే రాష్ట్ర ప్రభుత్వం ఒక సర్వే నిర్వహించింది ఫ్రెండ్స్. ఈ సర్వేలో పడ్ పోలైనటువంటి ఓట్ల ఆధారంగా వంద శాతానికి ఎంత శాతము ప్రజలు సాటిస్ఫై అయ్యారు అని చెప్పేసి ఈ యొక్క గణాంకాలను కూడా ప్రవేశపెట్టింది. నెక్స్ట్, సుస్థిరాభివృద్ధి లక్ష్యాల సాధనలో దేశంలో నాలుగో స్థానంలో ఉంది. సుస్థిరాభివృద్ధి లక్ష్య సాధనలో నాలుగో స్థానంలో ఉంది. రాష్ట్ర విభజన తర్వాత ప్రభుత్వం రూపొందించిన విజన్ ట్వంటీ ట్వంటీ నైన్లో సమానత ప్రతిపాదికన పౌరుడే కేంద్రంగా అభివృద్ధి చేయడం ద్వారా స్వర్ణాంధ్రను సాధించాలనే లక్ష్యాన్ని రాష్ట్ర ప్రభుత్వం నిర్వ నిర్దేశించుకున్నట్లుగా ఇక్కడ మనకు స్పష్టంగా తెలుస్తుంది ఫ్రెండ్స్. సో ఈ వివరాలు ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం మూడవ శ్వేతపత్రంలో ప్రత్యేకంగా పొందుపరచడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. చాలా బిట్స్ చూసాం ఫ్రెండ్స్, ఇందులో మనం చాలా ఇంపార్టెంట్ పాయింట్స్ ఉన్నాయి. సో గమనించాలి ఫ్రెండ్స్. ముఖ్యంగా గ్రూప్ వన్ గ్రూప్ టూ వాళ్ళకి చాలా చాలా మోస్ట్ ఇంపార్టెంట్, ఓకేనా. సో అన్ని పోటీ పరీక్షల వాళ్ళకి కూడా ఇంపార్టెంట్. ఎవరు కూడా మిస్ చేయొద్దు. మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేసుకోండి friends. Thank you friends, thank you for your valuable time. Have a nice day. Bye.